తెలియజేయడానికి మీ ముందు కేవలం YRTV ఒక్కటే కాదు, YRTV Telugu news channel ఒక్కటే కాదు, ఇక్కడ మీకోసం ప్రజా వెలుగు న్యూస్ ఛానల్ పత్రిక కూడా వచ్చింది. ఇగో మీరు ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చూపెడతానా చూడుర్రి. ఇది మన ప్రజా వెలుగు దినపత్రిక ఎక్కడికి పోలే, ప్రజా సమస్యల మీద అర్థవంతంగా పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేయడానికి సన్నద్ధమైంది. ఒకసారి చూడండి, ఇగో మన ప్రజా వెలుగు దినపత్రికను చదువుతా ఉన్నా, ఏం రాసుకొచ్చినా ఏం కథ అంటే కూడా చూడుర్రి. సొంత భూముల చుట్టూ RRR అక్రమాలకు తెరలేపిన సీఎం రేవంత్, అలైన్మెంట్ మార్పులతో భూదందాలకు తెర, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శలు అంటూ కూడా తీసుకొచ్చిన. నేను ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా వాస్తవాలను తెలియజేయాలి. ఇగో ఇక్కడ చూడండి, కౌలు రైతులను నిండా ముంచారు, వారికి ఇచ్చిన హామీలపై మాట తప్పారు బీఆర్ఎస్ నేత కేటీఆర్ విమర్శలు. ఉప ఎన్నికలలో కడియం శ్రీహరికి బుద్ధి చెప్పడం ఖాయమంటూ కూడా చెప్పిన నేను ప్రతి అంశాన్ని కూడా తీసుకొచ్చిన. ఇక్కడ కేటీఆర్ ఏం మాట్లాడింది. ఇక దాంతో పాటుగా కాళేశ్వరం ప్రభుత్వం కట్టుకథలు, నిండుకుండల మల్లన్న సాగర్ హరీష్ రావుకు సంబంధించిన ఎపిసోడ్ చూడొచ్చు. ఇటు జానీ మాస్టర్కు 12 రోజుల రిమాండ్, అత్యాచారం అంగీకరించినట్లుగా రిమాండ్ రిపోర్ట్, కోర్టు ఆదేశాలతో చంచల్గూడ జైలు. కాళేశ్వరంపై జస్టిస్ పీయూష్ ఘోష్ విచారణ అంటూ కూడా చూడొచ్చు. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ అంటూ కూడా ప్రభుత్వానికి సంబంధించి కూడా రాసొచ్చిన. ఓటుకు నోటు కేసు బదిలీ కుదరదు అంటూ కూడా ఇంకో అంశం, కాంగ్రెస్ అంటేనే అబద్ధం మోసం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రజా వెలుగు దినపత్రిక వచ్చింది, ఇక ఆట సురువైంది, ఇక కాసుకోర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, దీంట్లో పోరాట స్ఫూర్తి కలిగి నిప్పు కణికల్లోగా ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి కావాల్సిన వాళ్ళు 9908572666 అనే నెంబర్కి వాట్సాప్ చేయర్రి. నేను తీసుకుంటా వాట్సాప్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇది ఇట్లుంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి ప్రధానంగా నేను చెప్పే అంశం ఒకటే, ఈరోజు వాస్తవాలని వెలికి తీయడానికి నాకు YRTV ఛానల్తో పాటు పేపర్ కూడా ఉన్నది. ఈ పేపర్కు సంబంధించి వాస్తవాలను కూడా పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిజాలను నిర్భయంగా కూడా చెప్పడానికి ఆయుధంగా కూడా పెన్ను అక్షరంతో కూడింది ప్రతిదీ కూడా బయలుదేరినా ఇక పూర్తి స్థాయిలో మీరు YRTV Telugu news channel subscribe చేసుకోండి. మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో 9908572666 అనే నెంబర్ ఇగో ఇక్కడ మీకు చూపెడుతున్నా కదా, ఈ నెంబర్కు సంబంధించి మీకు సమాచారానికి సంబంధించి YRTV సమాచారం కావాలన్నా, పూర్తి స్థాయిలో ఈ పేపర్ మీరు చదవాలన్నా మీ మీ వాట్సాప్ గ్రూపులలో ఈ నెంబర్ యాడ్ చేసుకోర్రి. మీకు వాస్తవాలను ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని వీడియోల రూపంలో, పత్రికల రూపంలో మీ ముందుంచే ప్రయత్నం ఎల్లవేళలా చేస్తా, గుర్తుపెట్టుకోర్రి. Welcome to YRTV, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజకీయాలలో అసలు సిస్సలు వాస్తవాలు ఏందో కూడా తెలియజేసేది YRTV Telugu news channel మాత్రమే.
మరొక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రాంతం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల చిత్తశుద్ధితోని అంకిత భావంతోని ఇక్కడి ప్రాంత బిడ్డలందరికీ కూడా వాస్తవాలు తెలియజేసే ఉద్దేశంతో మాత్రమే YRTV ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి వ్యూవర్కి చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సిండికేట్ రాజకీయాల మీద కూడా భవిష్యత్తులో ఒక మంచి ప్రూఫ్స్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. రైట్, ప్రధానంగా కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్, ఇక ప్రధానమైన అంశాల్లోకి పోదాం. ఏం జరుగుతుంది, ఏం కథ అనేది.